శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. అనేకమైన శోధనలు మనలో వస్తాయా? అనేకమైన సమస్యలు మనలోకి వస్తాయా? అయినా కూడా ఏ విషయంలో చింతించబాకండి. మీ చింత యావత్తు నా మీద మోపండి అంటున్నాడు. మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభువునందు ఆనందించుడి అని ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మరి మాట్లాడుతున్నాడు. మన శ్రమలు, మన బాధలు మహా ఆనందముగా మీరు ఎంచుకోండి. అపవాది మనల్ని చూసి భయపడుతుంది. అరే, నేను ఇన్ని శ్రమలు తెప్పించానే, అరే ఇన్ని ఇబ్బందులు తెప్పించానే, అరే ఇన్ని గొడవలు తెప్పించానే, అరే ఇంత సమస్య తీసుకొచ్చానే, ఇంత వ్యాధిని తీసుకొచ్చానే, ఇంత అనారోగ్యం తీసుకొచ్చానే, ఆర్థిక పరిస్థితిని తీసుకొచ్చానే, అయినా వీళ్ళు ఇంత ఆనందంగా ఉన్నారు ఏంటి అని అంటే దానికి కారణం ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు, ప్రభువైన దేవుడు. ఆయన మనలో ఉన్నప్పుడు, ఆయన వాక్యం మనలో ఉన్నప్పుడు, మనం ఆయనలో ఆనందించినప్పుడు ఇవేమి కూడా మనము లెక్క చేయం. మహా ఆనందముగా ఎంచుకుంటాం. ఓ, ఇంత బాధ ఉందే, ఇంత శ్రమ ఉందే, ఇంత ఇబ్బంది ఉందే, ఇంత ఏడుస్తున్నానా, కానీ ఇది నేను ఆనందంగా ఎంచుకుంటాను. రేపు రెండింతల ఆశీర్వాదం దేవుడు నాకు ఇవ్వబోతున్నాడు. మహా ఉన్నతమైన స్థితిలో దేవుడు నన్ను పెట్టబోతున్నాడు. దీంట్లో నాకు ఏమి దేవుడు నేర్పబోతున్నాడు? అపవాది ఇన్ని తీసుకొచ్చాయి కదా, ఈ అపవాది తీసుకొచ్చిన దాంట్లో కానీ, లేదా దేవుడు నాకు పెట్టిన పనిష్మెంట్లో కానీ నేను గెలిచినప్పుడు దేవుడు నాకు ఒక గొప్ప విజయాన్ని ఇవ్వబోతున్నాడు. గొప్ప ఒక సహాయాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. దాచుంచిన మేలులు ఆయన యొక్క పరలోక రాజ్యములో ఎన్నో దాచుంచున్నాడు దేవుడు. అది ఆయన భూమి మీదకి తన యొక్క బిడ్డల మీద పంపబోతున్నాడు, నాకు ఇవ్వబోతున్నాడు. నువ్వు ఆపద కాలంలో మొరపెట్టినప్పుడు, ఇరుకులో నువ్వు మొరపెట్టినప్పుడు దేవుడు ఎక్కడి నుండి నీకు సహాయం అందిస్తానన్నాడు? సీయోనులో నుండి, దేవుని యొక్క సన్నిధిలో నుండి. ఈ రోజు దేవుడు ఎక్కడున్నాడు? ఈ రోజు మన హృదయాల్లో ఉన్నాడు, మన సంఘంలో ఉన్నాడు. అలాగే ఆయన యొక్క నిత్య గుడారంలో కూడా ఆయన ఉన్నాడు. ఆ నిత్య గుడారంలో నుండి ప్రతి ఒక్క మానవ జాతిని చూస్తున్నాడు. ప్రతి ఒక్క మనిషిని ఆయన పరిశీలన చేస్తున్నాడు. ప్రతి ఒక్క మనిషిని ఆయన గమనిస్తున్నాడు. ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరు ఏ ఇరుకులో ఉన్నారు, ప్రతిదీ చూస్తూ ఆయన ఎలా ధైర్యంతో ఉన్నారు, ఎలా బాధపడుతున్నారు, సంతోషంతో, నెమ్మదితో ఉన్నారు, ఇరుకుల్లో ఉన్న ఇబ్బందుల్లో ప్రతిదీ A to Z దేవుడు చూసి ఆయన సీయోనులో నుండి ఆయన దక్షిణ హస్తం నీ మీద చాపుతున్నాడు. అయితే మీరెందుకు దిగులు చెందుతున్నారు? మీరెందుకు బాధపడుతున్నారు? మహా ఆనందముగా ఎంచుకోండి. నా శ్రమలు నాకు మహా ఆనందం. శ్రమ దినములలో కుంగిన యెడల నువ్వు చేతగాని వాడు వగుదువు. శ్రమ వచ్చినప్పుడు నువ్వు కృంగకూడదు. శ్రమ వచ్చినప్పుడు నిలబడాలి, ప్రార్థనతో నిలబడాలి, వాక్యముతో నిలబడాలి, సంఘ సహవాసముతో నిలబడాలి. సంఘములోకి రండి, దేవుని సన్నిధిలో ఉండండి. మీ శ్రమ వచ్చినప్పుడు మీ ఇంట్లోనే కూర్చొని మీరు కృంగిపోవద్దు. నేను నా దేవుని యొక్క ఆలయంలోకి నేను వెళ్ళాలి, ఆయన ఆలయంలో నుండి నేను ప్రార్థించాలి, నా దేవుడు చూస్తాడు. అప్పుడు నువ్వు ఎంత మేలులు అనుభవిస్తావు, ఎంత సంతోషంతో, పుట్టెడు దుఃఖంతో వస్తావు.
గుండె నిండా భారముతో వస్తావు. నీ భారము, నీ దుఃఖము ఎవ్వరు కూడా, నీ భర్త కానీ నీ భార్య కానీ ఎవరు తీర్చలేరు, నీ బిడ్డలు కూడా తీర్చలేరు. కానీ ఈ రోజు నువ్వు అంత భారమైన గుండెతో నువ్వు ఇలా ఇక్కడికి వచ్చి నువ్వు పుల్పీఠం ఎదుట, బలిపీఠం ఎదుట నువ్వు ప్రార్థించినప్పుడు విరిగి నలిగిన హృదయంతో దేవుడు నీకు ఆ బరువుని తగ్గించేస్తాడు. ఆ బాధని ఆయన నీకు రిలీజ్ చేస్తాడు. నమ్ముతున్నావా? ఈరోజు నాకు శ్రమ వచ్చిందని నేను ఇలాగే ఉండిపోవాలి అని నేను అనుకోవాలి. అందుకే అది నాకు మహా ఆనందమని ఎంచుకొనుడి అంటున్నాడు. చూడండి, ఒకటి కాదు, రెండు కాదు, నానా విధములైన శోధనలలో అనేకమైన శోధనలు వస్తాయి. నానా విధమైన శోధనలు, ఏ రీతిగా శోధనలు వస్తాయో తెలియదు, ఎలాంటి శోధనలు వస్తాయి. సముద్రం చూసాం కదా, సముద్రంలో తీయగా ఉంటుందే? తీయగా ఉంటుంది, ఉప్పగా ఉంటుంది. సముద్రంలో ఒకే చేపలు ఉంటాయా? ఉండవు. రకరకాల చేపలు ఉంటాయి కదా, రకరకాల చేపలు ఉంటాయి. మంచి చేపలు ఉంటాయి, విషపు కలిగిన చేపలు ఉంటాయి కదా, ఎండ్రకాయలు ఉంటాయి, ఏదేదో రకరకాల అన్నీ దాంట్లో ఉంటాయి. అయితే నాన్న అది సముద్రంలో దేనికి పోలుస్తారు తెలుసా పెద్దవాళ్ళు? సంసారానికి పోలుస్తారు. సంసారాన్ని వీదాలి అని అంటే సముద్రంతో పోల్చుకుంటారు. ఆ సముద్రంలో వీదాలి అని అంటే ఒక మనిషి ఎంత ఓర్పుతో ఈత కొట్టుకుంటూ రావాలి, అవన్నీ మనం దాటుకుంటూ రావాలి. ఆ సముద్రపు చేపలు కానీ, ఆ ఉప్పు నీటిని కానీ, ఇంకా అనేకమైన వాటిని కానీ మనం దాటుకుంటూ స్టెప్ బై స్టెప్ మనం దాటుకుంటూ వస్తూ ఉంటాం. నానా విధమైన శోధనలు మన జీవితంలో, మన కుటుంబాలలో వస్తాయి. అలాంటప్పుడు మనము మహా ఆనందంగా ఎంచుకోవాలి. మేము నిన్నటి దినము కూడా చెప్పుకున్నాం, ఒక శోధన అనేది లేకపోతే, ఒక ముళ్ళు అనేది లేకపోతే, ఒక సమస్య అనేది లేకపోతే దేవుని వెతకలేము, దేవుని వెతకలేము, ప్రార్థించలేము. ఎప్పుడు ఒకటి కాసుకొనే ఉండాలి. ఆ కాసుకో ఉన్నప్పుడు దేవుని గోజాడతాం, అయ్యా నాకు సహాయం చేయవా, అయ్యా నాకు విడుదలనివ్వా, అయ్యా నా బిడ్డల పక్షానుండువా, నా భర్త పక్షానుండువా, నా పక్షానుండువా, నా కుటుంబం పక్షానుండువా అని అడుగుతాం, దేవుణ్ణి అడుగుతాం, ప్రతినిత్యం అడుగుతాం. అప్పుడు నువ్వు ఎక్కడున్నావనని దేవుని సన్నిధిలో ఉన్నావు, దేవునితో సహవాసంలో ఉన్నావని. ఇప్పుడు ఆ శోధన లేకపోతే, ఆ సమస్య లేకపోతే, ఆ ముళ్ళు లేకపోతే నువ్వు దేవుడికి దూరం అవుతావు కదా, అవుతావా లేదా? దేవుడికి ఖచ్చితంగా దూరం అవుతావు. అలా దూరం అవ్వకుండా ఉండడానికి మనకు కొన్ని దేవుడు అనేకమైన శ్రమలు తీసుకొస్తాడు. అపవాది ఇంకా భయంకరమైన తీసుకొస్తాడు. మనము నిలబడే శక్తి కలిగిన జీవితము మనకు దేవుడు తన వాక్యంతో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. చూడండి, అందుకే అక్కడ అంటున్నాడు, అది మహా మహా ఆనందమని ఎంచుకొనుడి. 4వ వచనం, మీరు సంపూర్ణను అను నాలుగులను విషయములలో ఏ విషయములలోనైనను కొదువలేని వారనై ఉండునట్లు ఓర్పు చేత.
చూడండి, ఓర్పు చేత తన క్రియను కొనసాగింపనీయుడు. మన పనులు ఓర్పు చేత కొనసాగించుకోవాలి. ఏవైతే నువ్వు ఒకటి గెలుచుకోవాలి, ఒకటి సాధించాలి అని అనుకుంటావు, భవిష్యత్తులో ఉద్యోగ విషయంలోనా, వివాహ విషయంలోనా, వ్యాపారాల విషయాల్లోనా, గృహ నిర్మాణాల విషయాల్లోనా, ఏదైనప్పటికీ ఒక సమస్య వచ్చింది అని అంటే నువ్వే విషయంలో నువ్వు దేవుడి దగ్గర వెనుకాడకు, ఓర్పుతో సహనంతో ఆయన వైపు చూడు. అలాగే ఓర్పుతో సహనంతో ఇతరులతో మనం మాట్లాడే విధానం అలా మనం ఉన్నప్పుడు దాన్ని మనం కొనసాగించుకుంటాం, దాన్ని మనము పొందుకుంటాం. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, ఓర్పుతో తన క్రియలను కొనసాగింపనీయుడి. ఓర్పుతో తన క్రియలను కొనసాగింప. ఎప్పుడు ఈ ఓర్పు వస్తుందంటే జ్ఞానం ఉన్నప్పుడే, జ్ఞానం ఉన్నప్పుడే కదా. ఆ జ్ఞానం లేనప్పుడు మనకి ఆ ఓర్పు అనేది ఉండదు. ఆ జ్ఞానం ఉన్నప్పుడే మనకు ఓర్పు ఉంటుంది. అందుకే కింద వచనంలో కూడా ఆ మాట అంటాడు, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నడలా అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
దేవుని అప్పుడు అనుగ్రహింపబడును.
ఆయన ఎవనిని గద్దింపక అందరికీ చూడండి ధారాళంగా దయచేయును.
ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయను.
ఒక సంసారాన్ని, ఒక సంఘాన్ని, ఒక గ్రామాన్ని పరిపాలించాలి అని అంటే, ఒక పిల్లల్ని పరిపాలన చేయాలని అంటే, ఒక తండ్రిగా ఉన్నప్పుడు, ఒక తల్లిగా ఉన్నప్పుడు చాలా జ్ఞానం కావాలి. ఈ లోకంలో అంత్యకాలంలో విడివిడి జ్ఞానాలు ఎక్కువైపోతున్నాయి, తొందరపడే జ్ఞానాలు ఎక్కువైపోతున్నాయి, తొందరపడే జీవితాలు ఎక్కువైపోతున్నాయి, ఆవేశపరమైన విధానాలు ఎక్కువైపోతున్నాయి. ఇవన్నీ చాలా అనర్థాలకి దారితీస్తాయి. అదే పరిశుద్ధమైన జ్ఞానం అయితే కుటుంబాలనే కడుతుంది, సంఘాలను కడుతుంది, గ్రామాలను కడుతుంది, పట్టణాలు కడుతుంది కదా. జ్ఞానముతో ఎస్తేరు తన యొక్క ప్రజల కోసం ఎన్ని దినాలు ఉపవాసం ఉన్నది? 3 దినాలు ఉపవాసం. ఎందుకోసం? యూదుల కోసం కదండి. ఎంత సాహసము చేసింది, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నది కదండి. మనం కూడా ఓర్పుతో, సహనముతో, ఉపవాసముతో, పరిశుద్ధమైన జ్ఞానంతో మనం కట్టుకుంటాం, మన గృహాలు కట్టుకుంటాం, మన ఇల్లులు కట్టుకుంటాం, మన పట్టణాలు కట్టుకుంటాం. మనం ప్రార్థనా పరులు అని అంటే మన గ్రామం మనల్ని చూసి గర్వించే రీతిగా ఉంటుంది. ఎందుకని అంటే ఆ యొక్క ప్రార్థన ఆ గ్రామాన్నే బాగు చేస్తుంది, ఆ యొక్క ప్రార్థన గ్రామాన్నే బాగు చేస్తుంది, ఆ గ్రామ ప్రజల్నే బాగు చేస్తుంది, ఆ గ్రామానికి ఒక మంచి సాక్ష్యముగా ఉండబడుతుంది. అందుకే సమయోచితమైన ఆలోచనలు మనకు అవసరం, సమయోచితమైన జ్ఞానము మనకు అవసరం. అది దైవికమైన జ్ఞానము ప్రాముఖ్యంగా ఇంకా అవసరం మనకి. అందుకే అక్కడ ఆ మాట అంటున్నాడు, మీలో ఎవరికైనాను జ్ఞానం కొదువుగా ఉన్నడలా అతడు దేవుణ్ణి అడగవలెను, మనుషులు కాదండి.
స్కూల్కి వెళ్తుంటాం, మన పాఠాలు వింటుంటాం, చదువు నేర్చుకుంటాం. అది కొంతవరకే జ్ఞానం, అది కొంతవరకే జ్ఞానం. వాళ్ళ ఉద్యోగాలకు కావచ్చు, వాళ్ళ బిజినెస్లకు కావచ్చు, ఇంకా అనేకమైన వాటికి కావచ్చు, అది కొంతవరకే. కానీ దైవికమైన జ్ఞానం ఏంది అని అంటే, దేవుడిని అడిగి సంపాదించుకున్న జ్ఞానం ఏంటంటే ప్రపంచాన్ని కూడా నిలబెట్టగలుగుతుంది విధానం. ఒక చదువు లేని వ్యక్తి ఒక ఊరిలో చాలా పామరుడు. అలాంటి వ్యక్తి దేవుని దగ్గర జ్ఞానం అడిగాడు. అంటే కాస్త కూస్త కాస్త కూస్త చదువుకున్నాడు, కానీ బైబిల్ చదువుతాడు, కొన్ని కొన్ని చిన్న పుస్తకాలు చదువుతాడు. అటువంటి వ్యక్తి చాలా ప్రార్థనా పరుడైంది. అతడు ఏకాంత ప్రార్థన, తన తల్లి ప్రార్థన చెయ్యయ్యా, మందిరానికి వెళ్ళయ్యా అని అంటున్నప్పుడు, అమ్మా నేను పోను, అలా ఉండను, నేను ఇలా ఉండను, ఏంది అస్తమానం ప్రార్థన చేయమంటావు? లేదు నాయన చెయ్యనంటే, ఒకనొక టైంలో దేవుడు అతనితో మాట్లాడినప్పుడు అప్పటి నుండి తన లైఫ్ టర్న్ చేసుకున్నాడు దేవుని వైపు. ఎప్పుడైతే టర్న్ చేసుకున్నాడో, దేవుని వైపు ఎప్పుడైతే తిరిగాడో అంటే ఆధ్యాత్మికంగా ఎదగడం నేర్చుకున్నాడు, దేవుడు ఎదగడం నేర్చుకున్నాడు, బలపడడం నేర్చుకున్నాడు. అయితే ఏకాంత ప్రార్థనలోకి వెళ్ళిపోయాడు. ఏకాంత ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు అందరూ పొలంలో పనులు చేస్తున్నారు. చూడండి, మబ్బులు కమ్మేస్తున్నాయి, గాలి ఎక్కువైపోయింది, వర్షం పడే సూచనలు చాలా దగ్గరగా తొందరగా కనపడుతుంది వాళ్ళకి. కానీ అందరూ పనిలో నుంచి, ఆ పొలంలో నుంచి బయటకు వస్తున్నారు. ఇతను మాత్రము ఏకాంత ప్రార్థనకి కొండెక్కుతా ఉన్నాడు. తన తల్లి పిలుస్తుంది, నాయన ఎక్కడికి వెళ్తున్నావు, వాతావరణం బాగాలేదు, నువ్వు కిందకి దిగిరా అని. అమ్మా లేదు, నేను ప్రార్థనకి వెళ్తున్నాను. నాయన వద్దు రాయ, నేను ఇంట్లో నువ్వు ఇంట్లో చేసుకుందు అని అంటే, లేదమ్మా నాకు ఏకాంత ప్రార్థన నేను చేసుకోవాలి, కానీ నేను చేసే ప్రార్థనలో ఒక గొప్ప అద్భుతం జరగబోతుంది అన్న. ఏంటి అద్భుతం అంటే, నేను చేసే ప్రార్థన, ఆ ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా వర్షం పడనీయకుండా దేవుడు కాపాడుతాడు, సహాయం చేస్తాడు. అదే నువ్వేం మాట్లాడుతున్నావు? తన తల్లి కూడా విశ్వాసరాలే. ఏం మాట్లాడుతున్నావు? ఆ పని వారు కూడా ఏంటయ్యా నువ్వు అట్లా అంటున్నావు, నువ్వు ఇంటికి వచ్చి ప్రార్థన చేసుకుంటావు. లేదు, మీరు అక్కడ ఉండి నిలిచి చూడండి అన్నాడు. మీరు అక్కడ ఉండి నిలిచి చూడండి అని అంటున్నాడు. వెళ్ళి వాళ్ళు ఆ చెట్టు కింద నిలబడి నిలిచి చూస్తున్నారు. ఇతడైతే పోయి ఆ కొండెక్కి ప్రార్థన చేస్తుంటే, అతను ప్రార్థన చేస్తున్నప్పుడు గొప్ప మెరాకిల్స్ అనేది అతని చెప్పినట్టు జరిగింది. ఆ చుట్టుపక్కల అతనికి వర్షమే పడలేదు. అతను చేసిన ప్రార్థన, అతని నోట్లో నుంచి వచ్చిన మాట దైవవాక్యంగా ఏర్పాటు చేయబడింది. ఆ ప్రార్థన వలన ఆ చుట్టుపక్కల వర్షం పడకుండా ఉండడం దానివల్ల వీళ్ళు మళ్ళీ వెళ్ళి పని చేసుకోవడం వల్ల ఆ ఊరు వారంతా కూడాను దేవుని వైపు తిరిగి దేవుని నామానికి మహిమ కలుగును. అంటే ఎంత విశ్వాసుడు, ఎంత దైవికమైన జ్ఞానం పొందుకున్నాడు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడడు, దేవుడిని అడగడం. ప్రతి పని, నాయన నేను ఏది చేయాలి, నాకు జ్ఞానం ఇవ్వు, నా భవిష్యత్తులో జ్ఞానం ఇవ్వు, నా జీవితంలో జ్ఞానం ఇవ్వు, నా కుటుంబం నడిపే విషయంలో జ్ఞానం ఇవ్వు. ప్రతి విషయంలో దేవుని మీద పూర్తిగా ఆధారపడిపోయాడు. ఆధారపడినప్పుడు దేవుడు విడిచిపెట్టలేదు. ప్రతి విషయంలో తన దేవుని యొక్క మాట ఆయన నోటలో ఉంచాడు. ఆయన మాట్లాడుతున్న ప్రతి మాటలో దేవుని యొక్క శక్తి రిలీజ్ అవుతానే ఉంది, రిలీజ్ అవుతానే ఉంది. దేవుని యొక్క మిరాకిల్స్ ప్రజలందరూ చూస్తున్నారు. చూడండి, మారుమూల ప్రాంతం మార్చబడింది అని అంటే ఈరోజు ఇంత గొప్ప సాక్ష్యం పొందుకున్నాడు. అయితే మన జీవితంలో కూడా ఒక గొప్ప సాక్ష్యం మనం పొందుకోవాలంటే ప్రతి విషయంలో మనకు పరిశుద్ధమైన జ్ఞానము ఎంతో అవసరం. అందుకే మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఇస్తాడు దేవుడు, అనుగ్రహింపబడును అని అంటున్నాడు. ఆయన ఎవరిని గద్దింపక, చూడండి, ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకుండా ఉండేవాడు కాదు. ఒకరిని ఉన్నతమైన స్థానంలో పెట్టి ఇంకొకరిని తక్కువ స్థానంలో పెట్టారు. అందరినీ సమానంగా, స్త్రీ అని పురుషుడని భేదమే లేదు, గ్రీకు దేశస్థుడని యూదుడని భేదమే లేదు. రేపు స్త్రీలు పురుషులకే పరలోక రాజ్యం, స్త్రీలకు లేదనేది లేదు. అందరి ఏకత్వంతో దేవుని సన్నిధిలో మనము దేవునిలో మనం ఆరాధించబోతున్నాం. మనుషులుగానే మనమే తారతమ్యాలు మనం చూస్తుంటాం, కానీ దేవుని దృష్టిలో అందరూ ఏకత్వం కలిగిన వారుగా, ఏక స్వభావం కలిగిన వాడుగా దేవుడు ఉన్నాడు. అలాంటి స్థితిలోనే పెడతాడు దేవుడు. ఎవరిని గద్దింపక అంటున్నాడు. ప్రతి ఒక్కరికి ఇస్తాను అంటున్నాడు. ఎవరికి ఇవ్వకుండే దేవుడు కాదు. నువ్వు అడుగు వాటికన్నా, ఊహించు వాటికన్నా అత్యధికంగా దేవుడు దయచేయడు. అత్యధికంగా దేవుడు దయచేయవాడు. నువ్వే విషయంలో నువ్వు అడుగుతున్నావో దేవుని బలంగా, నీ శోధన విషయంలో దేవుని బలంగా అడుగుతున్నావా? నీ ఇబ్బందులో దేవుణ్ణి అడుగుతున్నావా? నీ పరీక్షలో దేవుణ్ణి అడుగుతున్నావా? అయితే దేవుడు ఖచ్చితంగా దేవుడు ఇస్తాను అంటున్నాడు. వాగ్దానం ఇచ్చు దేవుడు ఎంతైనా నమ్మదగిన దేవుడు. మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన మన నరమాత్రుడు కాదు అబద్ధమాడుటకు. ఆయన దైవం కలిగిన దేవుడు, దైవత్వం కలిగిన దేవుడు, మహాదేవుడైన దేవుడు ఆయన. చూడండి, ఆయన దగ్గర మనం ఎప్పుడైతే మనము ఆయన ఇచ్చే బహుమానాలు ఎందుకు పొందుకోలేకపోతున్నాం అంటే దేవుడికి దూరమై, ప్రార్థనకు దూరమై, సహవాసానికి దూరమై. అట్లంటే మీరు ఇంకొక మాట అనవచ్చు, సంవత్సరమే 365 రోజులు మేము దేవుని సన్నిధిలో గడుపుతున్నాం, ప్రార్థనలో గడుపుతున్నాం, మరి నాకెందుకు ఆలస్యం జరుగుతుంది అని అనవచ్చు. కానీ ఒక సమయము దేవుడు మహా అద్భుతమైన కార్యము చేసేదానికి ఒక సమయం, ఒక రోజు, ఒక నిర్ణయం, ఒక గడియ దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. ఈ సమయంలో దేవుడు ఇంకా ఎన్నో పాఠాలు దేవుడు నీకు నేర్పేదాన్ని, ఎన్నో మలుపుల్లోకి దేవుడు నిన్ను నిలిపేదాన్ని, ఒక మహా ఘనత కలిగిన బిడ్డగా నిన్ను పెట్టేదానికి ఆయన ఒక ఆలోచనతో ఉన్నాడేమో. అది కూడా మనం ఆలోచించాలి. ప్రియ దేవుని సంగమా, మన యొక్క హృదయాలలో, మన జీవితాలలో పునాదులు కలిగిన పట్టణం వైపు, పరలోకము అనే మాటల వైపు, నిత్యత్వం కలిగిన వైపు మన యొక్క హృదయము, మన చూపు, మన తలంపులు, మన ఆలోచనలు కలిగిన విధానంలో ఉండాలి. ఇంకా మనం ఎక్కడ వేసిన గొంగళం అక్కడే పడిపోయి ఉండకూడదు. ఒకటో తరగతిలో ఉన్నామంటే మనకి 70 సంవత్సరాలు వచ్చినా కూడా నువ్వు ఒకటో తరగతిలోనే మనం ఉండకూడదు. పాలు తాగే వారంగా ఉండకూడదు, అన్నం తినే వారంగా ఉండాలి. అంటే ఎదగాలి, ఎదగాలి. పిల్లలకి పాలు ఇచ్చినప్పుడు ఒక స్టేజ్లో ఉంటారు కదండి, సెర్లాక్ పెట్టేటప్పుడు ఒక స్టేజ్లో ఉంటారు, అన్నం పెట్టేటప్పుడు అన్నం ఆ పిల్లలు ఎలాంటి స్థితిలో తినగలుగుతారు దాంట్లో ఒక స్టేజ్లో, ఇంకా బలమైన ఫుడ్ తినేటప్పుడు దాంట్లో ఒక స్టేజ్లో ఉంటారు. చూడండి, పాలు తాగేటప్పుడు మనం ఎలా ఉన్నాం, అన్నం తినేటప్పుడు మనం ఎలా ఉంటున్నాం, ఇంకా బలమైన ఆహారం తినేటప్పుడు ఇంకా ఎలా ఎదగాలి ఆలోచన చేస్తారు. మన వస్త్రధారణలు మారుతాయి, మన హోదాలు మారుతాయి, మన యొక్క అంతస్తులు మారుతాయి, మన యొక్క స్థితిగతులు మారుతాయి. కానీ మన విశ్వాసము, మన ఆధ్యాత్మికమైన జీవితం మార్పు చెందకపోతే అప్పుడు దేవుడు ఇష్టపడతాడా? దేవుడు యాక్సెప్ట్ చేస్తాడా? మీరెవరో నాకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు అని అంటాడు. అన్నీ మారుతున్నప్పుడు, అన్నీ వర్ధిల్లుతున్నప్పుడు మన ఆధ్యాత్మికమైన జీవితం కూడాను మార్పు చెందినప్పుడు నా ప్రియ కుమారుడా, నా ప్రియ సంగమా అని దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అంటాడు. మంచి దాసుడా, మంచి మనసు, మంచి యొక్క విధానము దేవునిలోనే ఉన్నది, మనుషుల్లో లేదు, దేవునిలో లేదు. ఆ దేవుని యొక్క వాక్యమును మనం విని విశ్వసించినప్పుడు మనకు మార్పు చెందుతుంది. అడుగుదామా, ప్రభా ఇదిగో ఈ రోజు నుండి నా తండ్రి నాలో నాకు మీ పరిశుద్ధమైన జ్ఞానం నాకు ఇవ్వు. నా సంసారాన్ని కట్టుకోవాలంటే పరిశుద్ధమైన జ్ఞానం నాకు ఇవ్వు. బయటికి తెరవండి మొదలు. నా పరిశుద్ధమైన జ్ఞానం నాకు ఇవ్వు. నా బిడ్డలను కట్టాలంటే పరిశుద్ధమైన జ్ఞానం ఇవ్వు. నా శ్రమల్లో, నా ఇరుకుల్లో, నా ఇబ్బందుల్లో, నా శోధనలలో నేను జయించుకోవాలంటే నా జ్ఞానము ప్రాముఖ్యంగా నాకు అవసరం నాయన అనని మనం అడగాలి. అందుకే ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయము. ఆరో విషయము, ఆరో వచనం మనం చదువు. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేగింపబడి సముద్ర తరంగమును పోలి ఉండును. చూడండి, సందేహం అనేది మన జీవితంలో ఉండకూడదు. చేస్తాడా దేవుడు, ఇస్తాడా దేవుడు, ఎప్పటికి ఇస్తాడో, ఏం చేస్తాడు, నిరుత్సాహం అనే మాటలు మనలో ఉండకూడదు. నిరుత్సాహం అనే స్థితి మనలో ఉండకూడదు. సందేహం ఉండకూడదు. పేతురులో సందేహం వచ్చింది. ఎక్కడ మునిగిపోతున్నాడు? సముద్రంలో మునిగిపోతున్నాడు. సందేహం, సందేహము మన జీవితంలో ఉండకూడదు. సందేహింపక దేవుడు ఇస్తాడంటే ఇస్తాడు, చేస్తాడంటే చేస్తాడు, అంతే. నా మాట అవునంటే అవును, కాదంటే కాదు. నేను దాని మీద ఒట్టు పెట్టను, దీని మీద ఒట్టు పెట్టను. చాలా మంది ఒట్లు వేయించుకుంటారు. నువ్వు ఇస్తావా లేదా, ఒట్టేయని అని అంటారు. నువ్వు చెప్పబాకు, ఒట్టేయని అని అంటారు కదా. ఆ ఒట్లు వేసే వాళ్ళందరూ అబద్ధస్తులే అని అనుకోవాలి కదా. ఏదో ఒక రోజు రిలీజ్ అయిపోతారు వాళ్ళు. కొన్ని సంవత్సరాలకైనా కొన్ని రోజులకైనా రిలీజ్ అయిపోతారు. నీ మాట, నీ నోటిలో నుంచి వచ్చే మాట, నీ హృదయంలో నుంచి వచ్చే మాట అవునంటే అవును, కాదంటే కాదు. అది సందేహింపగా అని అంటున్నాడు. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను అండి. చూడండి, విశ్వాసముతో అడగవలెను. చూడండి, మీ విశ్వాసమునకు కలుగు పరీక్షను ఓర్పును పుట్టించునని ఎరిగి అంటున్నాడు. ఇక్కడ విశ్వాసముతో అడగవలెను అంటున్నాడు. ఆడ విశ్వాసముతో అనేకమైన పరీక్షలు వచ్చినప్పుడు ఓర్పు పుట్టించునని ఎరగాలి మనము. ఇక్కడ ఏదైతే మీరు నన్ను అడుగుతున్నారు, ఓర్పుతో సహనముతో మిమ్మల్ని మీరు తగ్గించుకొని నా సన్నిధిలో అడుగుతున్నారు కదా, ఏదైతే మీరు అడుగుతున్నారో అల్ప విశ్వాసముతో కాకుండా, సందేహముతో కాకుండా విశ్వాసముతో. చూడండి, ఆవగింజంత విశ్వాసం, ఆవగింజంత కూడా తీసేయండి. ఆ ఇసుక ఉందో చూసారా? ఇసుక చాలా సన్నగా ఉంటుంది కదా, అంతైనా పెట్టుకోండి విశ్వాసం చాలు. దేవుడు ఎంత గొప్ప కార్యములు చేస్తాడు, ఎంత గొప్ప కార్యములు చేస్తాడు. ఈరోజు ప్రపంచం నిలబడిందంటే ఆయన మహాశక్తితో. ఈరోజు మనం వాడుతున్న ప్రతి ఒక్క వస్తువులు కూడాను దేవుని యొక్క జ్ఞానంతో నియమింపబడిన, తయారు చేసిన బిడలు వాళ్ళు తయారు చేసినవే మనం వాడగలుగుతున్నాం. అయితే ఎంత గొప్ప జ్ఞానం ఇస్తాడో చూడండి. పిల్లలు మీరు కూడా వినండి, చదువుతున్నారు కదా కదా. ఈ బైబిల్ గ్రంథాన్ని మీరు చదవండి, మంచి ఉన్నతమైన దిశలో దేవుడు మిమ్మల్ని పెడతాడు. మీరే ఒక సైంటిస్టులు అవుతారు, మీరే మహాజ్ఞానులు అవుతారు. చూడండి, ఇజ్రాయెల్ దేశాన్ని ఈరోజు ప్రపంచం అంతా చూసి ఏమవుతున్నారు? ఆశ్చర్యపడుతున్నారు, గడగడలాడుతున్నారు. ఈరోజు ఇజ్రాయెల్తో మనల్ని కూడా సమాన వారసులుగా చేశాడు కదా, సమానత్వ పౌరులుగా చేశాడు కదా దేవుడు. ఈరోజు మనం కూడా ఈ బైబిల్ గ్రంథం చదివినప్పుడు మహా అద్భుతమైన జ్ఞానం దేవుడు ఇస్తాడు. మీకు ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? మీరేంటి కార్యాలు చేస్తున్నారు? మీరేంటి ఇవి చేస్తున్నారు? ఈ కార్యాల వెనకాల, ఈ జ్ఞానం వెనకాల ఇదిగో ఈ బైబిల్ గ్రంథం ఉందని బైబిల్ అయితే చూపించారు.
బైబిల్ అయితే చూపించండి, ఎంత గొప్ప ఘనత మన దేవుడికి వస్తుందని. అయితే ప్రతిది కూడా మనము విశ్వాసముతో దేవుని సన్నిధిలో మనము అడుగుదాము. సందేహింపకుండా మనం అడుగుదాం. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర అంతరంగము పోలి ఉండును.
ఎగిరిపడు సముద్ర తరంగము
కొంతమంది దేవుడి దగ్గరికి రాగానే అద్భుతాలు వస్తాయి కదా, అద్భుతాలు అన్యులకి ఎక్కువగా దేవుడు చేస్తాడు. కానీ చేసినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకొని అప్పుడు వరకు వాళ్ళు పొందుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ ఏదైనా సమస్య రాగానే వస్తారు, మళ్ళీ ఇంకేదైనా ఇబ్బంది రాగానే ఏం చేశారులే దేవుడు అని మళ్ళీ వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. అలా ఉండకూడదు. ఎప్పుడు మనము ఒక దాంట్లో స్థిరపడినప్పుడు దాంట్లోనే ఉండాలి. సందేహించువాడు చేస్తాడా లేదంటే గాలి వాన వచ్చినప్పుడు కదా, పూరిల్లులు ఏదైనా పందిర్లు వేసినప్పుడు ఎగిరిపోతాయి కదా, అలా ఉండకూడదు మన విశ్వాసం. వరదొచ్చినా వానొచ్చినా తుఫాన్ వచ్చినా బండ మీద కట్టుకున్న ఇల్లు అలా నిలబడిపోతుంది. ఇసుకలో కట్టిన ఇల్లు కూలిపోతుంది. బండ మీద క్రీస్తు అనే ఒక వాక్యం మీద, క్రీస్తు అనే బండ మీద మనం స్థిరంగా ఉన్నప్పుడు ఏ గాలి వాన వచ్చినా, ఏ సందేహం వచ్చినా కూడా మనం పడిపోము. అలా సందేహం వస్తే గాలితో రేపబడిన వాడుగా ఉంటాడు. అలా ఉండదు. ఆలోచన చేద్దామండి పిల్లలు. 7వ వచనము నేను ఆ 7, 8 చదివి ముగించేస్తాను.
అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు కనుక ప్రభువు వలన అతనికి ఏమైనా
అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు కనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు.
దొరుకునని తలంచుకొనరాదు.
9వ వచనం కూడా.
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను.
దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశ యందు అతిశయింపవలెను.
ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను.
ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశ యందు అతిశయింపవలెను. చూడండి, ఏలయనగా అతడు గడ్డి పువ్వలే గతించిపోవును. సూర్యుడు ఉదయించి వడిగాలి చేత దంచి వడిగాలి చేత కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వులు రాలును, దాని స్వరూపము సౌందర్యమును నశించును.
ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును, సౌందర్యం నశించును. అలాగే ధనవంతుడు ప్రయత్నములలో వాడిపోవును.
అది అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును. చూడండి, ఎప్పుడు ధనవంతులుగా ఉండవాలి అనని బయట లోకపరమైన సమాజం అనుకుంటారు, కానీ దైవికమైన సమాజం ఏమనుకుంటారంటే తగ్గించుకునే స్వభావం, దరిద్రుడు కలిగిన స్వభావంలోనే ఉండాలి.
చూడండి, ఎక్కడ కూడా ఎటువంటి హెచ్చించుకునే స్వభావం కనబడదు. అందుకే అక్కడ అంటున్నాడు, అట్టి మనసును ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభు వలనైనా తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. చూడండి, ద్విమనస్కుడై, చంచల మనసు అనేది ఉంటుంది. అవకాశం కోసం దేవుడి దగ్గరికి రాకూడదు. అవకాశం కోసం దేవుడి దగ్గరికి రాకూడదు. నాకు నిత్యత్వం కావాలి, దేవుడు ఇస్తాడని రావాలి. దేవుడు నా బ్రతుకు మారుస్తాడు అని రావాలి. దేవుడు నా జీవితం చక్కపరుస్తాడని రావాలి. దేవుడు నన్ను, నా కుటుంబాన్ని తన సన్నిధిలో, తన యొక్క నిత్యరాజ్యంలో నాకు ఒక నివాస స్థలం ఇస్తాడు అని రావాలి. ద్విమనస్కుడు. 9వ వచనంలో అంటున్నాడు, దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను. మనకేదైతే ఉన్నదో దానిలోనే మనం ఉండాలి. ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దీన దశయందు అతిశయింపవలెను. ఏలయనగా అతడు గడ్డి పువ్వువలె గతించిపోవును. దేనిలో మన జీవితము 70 సంవత్సరములు, 80 సంవత్సరములు, ఒక సమయానికి ఆయుష్ తీరిపోతుంది. ఇదే శాశ్వతం అనుకోకూడదు మనం. ఇదే మనకి నిత్యము అని అనుకోకూడదు. ఇది దాటి నిత్యత్వంలోకి వెళ్ళేది ఒకటి ఉంది. దాన్ని మనం చూడాలి. దాన్ని మనం చూడాలి అని అంటే ఇది శాశ్వతమైనది కాదు, ఇది నిజం. మరణం ఉంది, మరణం ఉంది, నిత్య రాజ్యం ఉంది, నిత్య నరకం ఉంది అనని నమ్మడం నీలో నిజం. ఆ నిజం కలిగిన జీవితంలో మనం బ్రతుకుతున్నప్పుడు, దైవికమైన జ్ఞానం మనం పొందుకున్నప్పుడు, ఇదిగో పైనున్న ప్రతి శోధనలోనూ, ప్రతి ఇబ్బందుల్లోనూ, ప్రతి సమస్యలోనూ మనం ఓర్పుతో, సహనముతో అన్నీ మనం జయించుకుంటూ, దేవుని కార్యములను మనం చూస్తూ, దేవుని యొక్క ఉద్దేశములను మనం ఎరిగి, దైవికమైన జ్ఞానమును మనం పొందుకొని, మన సంఘమును, మనమును, మన కుటుంబాలను, మన పట్టణాలు, మన గ్రామాలు చక్కదిద్దుకుంటూ మనం పోవాలి. నేను స్త్రీనే కదా, నేనేమి చేయలేను, నేను పురుషునే కదా, నేనేమి